హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అటుకుల పాయసం చేద్దాం. ముందు గిన్నెలో బెల్లం వేసుకొని తరువాత వాటర్ పోసుకొని ఆ బెల్లం కరిగిందాక ఉంచుకోవాలి. బెల్లం బాగా కరగాలి. మనం అంగన్వాడి పాలతో అటుకుల పాయసం చేసుకుంటున్నాం కదండి. అంగన్వాడి పాలు ఎవరు పెద్దగా యూజ్ చేయరు.
బెల్లం కరిగించుకున్న కొంచెం
అది వాడటం టీ కానీ కాఫీ కానీ అది ఎవరు చేసుకోరు. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉంటుందని నేను ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆ పాకం కరిగిపోయింది, పక్కన పెట్టుకొని పాకం పక్కన పెట్టుకొని ఒక బాండి పొయ్యి మీద పెట్టుకోవాలి.
లేదు, అలా ఉన్నదాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని
బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని అలాగే దాంట్లో జీడిపప్పు కిస్మిస్లు వేసుకోవాలి.
వేసుకొని
డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని అవి వేగిన తర్వాత తీసేసుకోవాలండి.
వేయాలి.
తీసేసుకొని దాంట్లోనే అటుకులు వేసుకొని మనం బెల్లం ఏ కప్తో అయితే వేసుకున్నామో అదే గిన్నెతో అటుకులు వేసుకోవాలి.
అదే ఇంకో పక్క స్టవ్ వెలిగించుకొని
తర్వాత పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ గిన్నె పెట్టుకొని దాంట్లో అంగన్వాడీ పాలు పోసుకొని కాగబెట్టుకోవాలండి.
అంగన్వాడి పాలు పోసేయాలి.
కాగబెట్టుకొని అటు పక్కన కాగబెడుతుంటే ఈ అటుకులు వేయించుకోవాలి. అటుకులు బాగా వేయించుకుంటే మంచిగా ఉంటుంది. అటుకులు బాగా వేగాలండి. వేగిన తర్వాత అప్పుడు బాగా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అటుకులు వేగాయండి.
చూస్తున్నారు కదండి, ఇంకా వేగాలి.
ఇప్పుడు అటుకులు వేగిన అటుకుల్లో పాలు పోసుకొని
ఒక 5 చూసారు కదండి, ఇలా వేగిపోయాయి.
పోసుకోవాలండి. అదిగో అటుకులు వేగేసాయి.
ఇప్పుడు దీంట్లో
పాలు పోసుకోవాలి. ఇప్పుడు అటుకుల్లో కాగిన పాలు ఉన్నాయి కదండి, అవి పోసుకోవాలి.
పాలు పోసాలి.
పాలు పోసుకొని మొత్తం అడుగున అంటకుండా మొత్తం తిప్పుకోవాలి. మొత్తం పాలు పోసేసుకొని అడుగంటకుండా తిప్పుకోవాలండి. బాగా తిప్పుకోవాలండి. బాగా తిప్పుకొని ఒక 5 మినిట్స్ ఫుల్గా పెట్టాలి.
అప్పుడప్పుడు తిప్పుతున్నారండి. ఫుల్గా పెట్టాలి ఇప్పుడు.
అలాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం.
అలా పొంగొచ్చాయి చూడండి.
చూసారు కదా ఎలా తడతడలాడుతుందో.
ఇంకా మరగాలండి, పాలు మరగాలి.
ఇంకా
పాలు మరుగుతుండాలండి.
చాలా దగ్గర పడాలి.
చిక్కబడింది కదండి, కొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడే కొంచెం మరిగించి
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకో.
మరిగిపోయాయి చూడండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత కాసేపు అలా తిప్పుతుండి తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత బెల్లం పాకం ఫస్ట్ మనం పట్టాం కదండి, ఆ బెల్లం పాకం అందులో పోసుకోవాలండి.
ఇలా ఉడుకుతుంటే ఎలా కరిగిన పోసుకోవాలి.
బెల్లం పాకం పోసుకొని మొత్తం తిప్పుకోవాలండి.
మొత్తం పోసేసుకొని
అడుగంటుకోకుండా చూసుకోవాలి. మొత్తం తిప్పుకొని తిప్పుతూ ఉండండి. కొంచెం సేపు అలా ఉడకనివ్వాలండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ అయింది. అంగన్వాడి పాలతో అటుకుల పాయసం రెడీ అయ్యిందండి. మనం ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు కాబట్టి ఇప్పుడు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నానండి. మన వీడియోని కనుక ఎప్పుడో చూడకపోతే మన ఛానల్ని విజిట్ అవ్వండి.
యాలకుల పొడి
యాలకుల పొడి వేసుకుందామండి ఇప్పుడు.
ఇంకా అయిపోయింది. మేము ఇలానే తింటాము.
ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసం రెడీ అండి. అటుకుల పాయసం రెడీ అయిందండి.
అంగన్వాడీ పాలతో నోరూరించే అటుకుల పాయసం రెడీ అండి.
అంగన్వాడి పాలతో అటుకుల పాయసం రెడీ అయిపోయింది.
ఇంకో అంగన్వాడీ పాలు.
సబ్స్క్రైబ్ చేసుకో.